అన్నీ ఎన్ని ఉన్నాయి మొత్తం?
8 జతలు.
8 జతలు. పళ్ళు వస్తున్నాయా? అన్ని ఎద్దులేనా?
పళ్ళ కిందే.
ఎన్ని పళ్ళ నుంచి ఎన్ని పళ్ళు?
2 పళ్ళు నుంచి 6 పళ్ళ వరకు.
6 పళ్ళు. First last rate?
1 2.30 కాటి నుంచి 1.20 వరకు ఉన్నాయి.
1.20 వరకు. నెంబర్ చెప్పు.
7995217442.
ఓకే. ఊరు పేరు?
కందనాతి, ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా.
ఓకే. పేరు?
ఇస్మాయిల్.
ఇస్మాయిల్. ఏం చేస్తావు బాబు? ఎన్ని జతలు వేసుకొచ్చినావు?
3 ఎద్దులే.
3 ఎద్దుల. నెంబర్ చెప్పు.
63 30 6 99 26.
ఓకే. చిరుతపల్లి నుంచి అన్నగారు అయితే రావడం జరిగింది. మరి జత అయితే కావాలంటున్నారు. మీ పేరు?
శివప్ప గౌడ్.
శివప్ప గౌడ్. నెంబర్ చెప్పండి.
9948425013.
ఓకే. యా ఎద్దు మీది?
సీమే.
సీమ్ది. ఎట్లుంటాయి? ఈ సైజు ఉంటుందా? ఎందుకంటే సన్నది ఇంత ఉంటుందా? ఇంత? Okay okay. మరి అన్న నెంబర్ ఇచ్చాక నేరుగా మాట్లాడచ్చు. ఇది ఆటివా? ఇది నాటివా?
లోన్ గారు
అవ్వ అంటే ఎవరిది అన్నది? ఇది
సోమేశ్ అన్నది.
సోమేశ్ అన్నదా? ఓ ఏం ఎద్దు ఇది నీ ఆవు? బస్ సైజు ఉందిగా, పెద్ద మనిషి నిలబడతాడు చూడు హైట్. ఎటు తిరుగు చూసిరా హైట్ ఎట్లుంది? మనం ఏం చెప్పినా చెప్పు.
98 చెప్పాను. 98.
జత 98,000, 98. నెంబర్ చెప్పు.
75 9 65 పక్క చెప్తాను.
ఫస్ట్ నుంచి చెప్పు.
75 69 26 35 98.
ఓకే, నెంబర్ ఇచ్చారు కదా, నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఆ నెంబర్ అయినా ఆ ఎద్దు కావాలన్నా మన సీమెద్దు బాగా ఉండదు ఎద్దు. ఏమన్నా రేట్ ఏమన్నా ఐడియా ఉంది ఎంత? ఒకటే నీ ఏమో 1,30,000 అంటే 1 33 వందే ఒకటే 1.30. ఎంత బాబు? 1,35,000, 1,35,000, 1,35,000. నెంబర్ రేపు.
93 92 01 65 46.
93 92 01 65 46. ఓకే. ఊరి నీ కా ఏం చెప్పినామన్నా?
95
95,000, 95,000, 95,000. నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
91 21 88 11 96.
91 21 88 11 96. చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా. ఎన్ని పళ్ళు?
4 బళ్ళు.
4 పళ్ళతో ఉంది. చెప్పాలప్ప ఏం చెప్తున్నా?
1,20,000 1,20,000, 1,20,000.
ఆడి పిల్లలు కానీ గేలెం కానీ పాకుంటే మన ఇద్దరు మనకు వాపస్.
అబ్బా, దుడ్లు ఏమైనా పట్టుకుంటావేమో?
దుడ్లు 10,000 20,000 పట్టుకుంటాం.
వాళ్ళు పట్టుకున్నా నువ్వు పట్టుకుంటావా?
రూపాయి వద్దు, వాళ్ళ ఎద్దులు వాళ్ళకి.
సూపర్, అట్లా చాలు, మాకు ఇదే భరోసా కావాలా. నెంబర్ రేపు 97 0 11 68 640.
97 0 11 68 640.
ఊరు పేరు?
ఎస్ నాగలాపురం. ఇంత పిల్లల్ని సన్న పిల్లలు ఏమన్నట్టు కానీ వద్దు మరి.
ఏ సూపర్, మాకు అట్లాంటివే కావాలబ్బా. యాదో ఒక 2-3 ఏండ్లు పోసుకుంటామా?
కడదాలు మలుపు.
ఇంకా ఇవి ఓ వస్తా, ఇంకా 5 ఏండ్లు వస్తారు.
5-6 ఏండ్లు.
5-6 ఏండ్లు. ఏం చెప్పినాం?
ఒకటి ఐదు చెప్పాను.
1,05,000, 1,05,000, 1,05,000. నెంబర్ రేపు 93 92 22 6089.
93 92 22 6089.
ఓకే. ఏం చెప్పినాం బాబు?
96
96,000, 96, 96,000. నెంబర్ రేపు 70 70 ఫస్ట్
78 16 78 16 00 23 84.
ఓకే. పని ఎట్లా పోతాయి?
అంటే రెండు పక్కల ఎక్కడైనా కట్టుకుని రెండు పక్కల.
రెండు పక్కలు పోతాయి ఇవి.
మరి ఆడపిల్లలు ఏమన్నా అంటే వద్దు, మన ఇద్దరు మనకు వాపస్.
పని అయితే మంచి అన్ని రకాలు చెప్పారు. మరి మూడు జతలు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్నల దగ్గర మాట్లాడచ్చు. ఏం చెప్తారు అనేది? 1,20,000, 1,20,000. నెంబర్ రేపు 90 10 27 91 10. పేరు ఊరు? ముగితి లోకేష్ గారు. పిల్ల దొరకదా ఎద్దు దొరకదా? నీ అవులు ఏమి ఇవాళకి ఇట్లా కలబడిరా సంతలానా? పిల్లగాడు మంచి బేటాలు వేసే పిల్లలు మీరు అప్పుడే ఇవాళకి వెతుకుతారు పొద్దున్నే. ఇవాళకి అదడతాడు. ఏం చెప్తుంది?
1.5 చెప్పామన్నా.
1,05,000, 1,05,000. నెంబర్
62 81 86 32 36.
నమస్తే. ఏం చెప్తుంది?
1.20 చెప్పాను.
1,20,000, 1,20. నమస్కారం స్వామి. కాని కాని నెంబర్
63 05 42 04 22.
ఓకే ఓకే, ఇంట్రెస్ట్ ఉంది నేను మాట్లాడుకోండి. ఏం చెప్తాను?
1.35 చెప్పాను.
పొల్లు
రెండు పొల్లు.
రెండు పొల్లు ఇంకా. చెప్పు నెంబర్ రేపు.
93 47 83 22 80.
93 47 83 22 80.
ఏం చెప్తారు?
1.5.
1.5. ఎవరు?
తిమ్మాపురం.
హనుమాపురం, తిమ్మాపురం.
తిమ్మాపురం.
నెంబర్ చెప్పు.
96 76 69 19 95 5.
96 76 69 19 95. ఏం చెప్పినావు బాబు? 1.25. ఎవరు అవి? పలుకు పలుకరు. నెంబర్ చెప్పు. సరే.
ఏమన్నా అవుతుందా కాదా? అసలు మంచి పైన అంటున్నాడు, పళ్ళు చూసుకుంది 6 పళ్ళతో ఉందిలే.
ఏం చెప్తుంది? ఎంత? 1,20,000, 1,20,000 ఉంది. 23. ఏం పళ్ళ మీద ఉన్నాయా?
6 ఉంది.
2 6 పళ్ళు. ఏ ఊరు పెదే?
సెంటర్
సెంటర్ నుంచి వచ్చారు. నువ్వు సింగల్ సింగల్ పట్టుకున్నారు దయాలు ఉంటుంట. జత పెదే? జతనా? ఎంత రేటు? 1,60,000, 1,60,000. 1 63. ఎంత? 1 10, 1 10. చెప్పు నెంబర్.
83 67 24 08 02.
83 67 24 08 02.
మమ్మల్ని దింపేలా ఉన్నా.
ఎద్దులు లేకుండా నన్ను కూడా చూడు తర్వాత. ఎద్దులు నించిన తర్వాత నిన్ను తీసాను. ఎద్దులు యజమాని చూడు, సెకండ్ యజమాని అని చెప్పుందా? బస్ సింగల్ కూడా వచ్చినట్టుంది ఇది. ఎంత ఎంత చెప్పినావు?
1,10,000.
1,10,000. అరే నమస్తే. హాయ్ హాయ్ హాయ్. బాగున్నా. 1,10,000. పళ్ళ మీద ఉందే? 6 పళ్ళ మీద ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది?
చింతమానపల్లి.
ఓ నెంబర్ చెప్పండి.
77 99 19 21 39.
ఓకే. సిద్ధం సాగిందా ఏంది? ఒకే సైడే రెండు సైడ్లు అవుతుంది? రెండు సైడ్లు అవుతుంది.
ఎక్కడ కలిసి
ఏం నేను ఆరాం వచ్చారు
అన్ని అలా
బాగా. ఏం చెప్పినాం? 1.20. నెంబర్ రేపు.
గట్టి మాట్లాడు అక్కడ ఫోన్.
పిల్లగాడా సరే వాటి అరవై అంటే కూడా అర్థం ఆడదు. ఇవన్నీ వేసుకొచ్చినావు నువ్వు.
3 అది 40
అదేం చెప్పినావు? ఉత్తు 40ఏనా? ఏం అగ్గు ఉన్నట్టుంది అది. 3 కాళ్ళు ఉన్నా 2 కాళ్ళు ఉన్నాడు.
50 2
మరి 4 కాళ్ళు ఉండవు కదా. ఏం ఉత్తు 40 అంటే ఏమి? సరే నెంబర్ రేపు.
75 69 33 75 69 33 85 91.
అవునా? నెంబర్ రేపు. సగం ఇక్కడ చూడు, సగం అక్కడ చూడు చెప్తే సరిపోయా.
వచ్చిన ఎక్కడ చూసినా
ఇక్కడ చూసి చెప్పు, నెంబర్ వినిపిస్తుంది మళ్ళా.
75 69 33 85 91.
ఓకే రే అమ్మ భద్రం.
నువ్వు వచ్చి ఇద్దరు పిల్లలు.
ఏం చెప్పినావు?
జతనన్న 45,000 అన్న.
అవును, నాలుగు జత కలిసి 45,000 అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడు. ఉత్తు 45, 1,45,000.
1,45,000.
Okay okay. ఎవరే?
కొంతలపాడన్న.
బొంతలపాడు.
కొంతలపాడు, కొంతలపాడు.
కొంతలపాడు. నెంబర్ ఏమైనా ఉంది?
నంబర్ అన్న మర్చిలేదు.
సరే సరే, మంచి ఉంది మరి. లేదట. అవు, ఎంత చెప్పిన?
150.
150. ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది 6 ఉండదు, ఇది 4 ఉండదు.
4 6?
అది 6, ఇది 4.
ఇదే 6, ఇదే 4. నెంబర్ చెప్పండి.
93.
93.
81 81 83 06 84.
ఓకే రైట్. ఏం చెప్పినావు? 1.30. ఇది ఒక జత ఉంది, ఇంకేమన్నా వేసుకో. నెంబర్ చెప్పండి.
9848
9848 9736 75.
9736 75.
ఓకే. సార్ నాజీ బాబు ఏం చెప్పినారమ్మా?
140.
1,40,000, 140, 1,40,000. ఎన్ని వేసుకొచ్చినావేంటి నువ్వు?
ముగితి నుంచి 15 జతలు వచ్చినాయి.
ముగిత నుంచి 15 జతలు. నెంబర్ చెప్పు. ఇక్కడ చూసి చెప్పు నెంబర్ వినపడ.
7702970054.
ఓకే.
ఇదనే
ఏం చెప్పినావు?
120 చెప్పేమన్నా.
1,20,000 ఉంది, 20 సార్. నెంబర్ చెప్పు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
93 90 80 33 01.
ఓకే.
జగన్ పార్టీ చూడ మంచి.
జై జవాన్ జై కిసాన్.
జై జగన్.
జగన్.
మీకు జగన్, మాకంతా జై జవాన్లే. మేము పనిచేసే కూడా డొక్కాడదు, మరి ఏం చేస్తాం? మీరు పేరు చెప్పుకునే సంపాదించుకుంటారు అట్లయితే.
ఏడా ఏది సార్?
ఇచ్చిరా మరి? ఏమో పర్రమ్మా. లేదు ఇట్లాగా పని మీద ఇట్లా వచ్చినాను. ఓకే అరమ్మా.
ఆరాం.
Right right.
Award ఇచ్చే జగన్.
ఎన్ని వేసుకొచ్చినారు? 4 జతలు దొరవేనా?
ఇవన్నీ మన సుభాన్ సాబే.
సుభాన్ సాబే. ఓర్ని అవ్వ సిత్తాటగా దుడ్లు. ఏం చెప్పినావు?
1.30.
1,30,000, 130, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
పోల్కల్.
పోల్కల్ నుంచి వచ్చారు. నెంబర్ రేపు.
8186880352.
ఓకే. ఏం పేరు?
అశోక్ రెడ్డి.
అశోక్ రెడ్డి, పోల్కల్ వాసస్సులు. పొల్లు
పళ్ళు 6 6 పళ్ళు.
2 6 6 పళ్ళు వేస్తున్నాయి. ఓకే ఓకే బాబు. ఓ నీకు పళ్ళ మీద కావాలా, ఎద్దులే కావాలా?
దూళ్ళు చూడు,
దూళ్ళు నచ్చితే రేట్ ఎంతవరకు నచ్చుతావు? కొంటావు 1 లక్ష లోపల పైన దూళ్ళే కొంటారా?
80 వరకు చూడు.
ఓ నెంబర్ చెప్పండి.
70 32 28 03 17.
కొంచెం ఏమైనా సైజు ఉండాలా లేకపోతే కొద్దిగా ఆ దూళ్ళు వ్యవసాయం చేద్దానికే మెప్పుకుంటారు రైతు అబ్బాయి.
సైజు ఉంది.
మీ దగ్గర ఎవరైనా ఇంటి దగ్గర నుంచి అబ్బాయి నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అబ్బాయితో మాట్లాడచ్చు. నర్సప్ప.
యవ్వ ఏమిటి నిలబడేది ఇది? అబా బాబా, ఎద్దుకి మించిన కొమ్ములే ఉండవు. ఎంత రేటు ఇవి?
95 చెప్పానా.
95,000, 95,000. ಯಾವ ಊರು ಬನ್ನಿ?
నందవరం.
నందవరం చెప్తా. ఓకే. ఏం చెప్తుంది?
1.15.
1.15. నెంబర్ చెప్పు.
90.
90.
10.
10.
18.
18.
50.
50. 54. ఓకే. ముందు నుంచి ఇంతకు ముందు ఏం చెప్తే మీవి?
1.20నా.
1.20. ಯಾವ ಊರು?
చిరుకలేనా.
చిలుకలు. నెంబర్ చెప్పు.
87.
87.
9079676767.
నమస్కారం. ఏం రేట్? ఎంత రేట్? ಅಮ್ಮ. ಒಂದು 20 ರೀ. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಾರ? ಗುಂಜಲಿಂದ. ಓಕೆ. ಯಾರು ರೈತರ ಯಜಮಾನ್ರು ಯಾರು? ನೀವು ಎಷ್ಟು ವರ್ಷದಿಂದ ನಿಮ್ಮ ಮನೆಯಾಗಿದೆ ಇದು ಜೋಡಿ?
ಮೊನ್ನೆ ತಂದಿ.
ಮೊನ್ನೆ ತಂದಿವಾ? ಏನು ಕೆಲಸ ಹೆಂಗೆ ಹೋಗ್ತದೆ? ಬೇಸ ಹೋಗ್ತದಾ? ಓಕೆ. ರೈತರಿಗೆ ಕೊಡೋದು ಎಷ್ಟು ಕೊಡ್ತಾರೆ ಲಾಸ್ಟು? ಸ್ವಲ್ಪ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಅಂದ್ರೆ ಪರವಾಗಿಲ್ಲ. ಏನು ರೇಟು?
ಒಂದು 10 ಕೊಡ್ತೀವಿ.
ಹೌದನಾ? ಆ ನಂಬರ್ ಹೇಳ್ರಪ್ಪ.
78.
78.
99.
99.
21.
21.
88.
88.
29.
ಹಾಂ.
29.
29. ಎರಡು ಎರಡು ಸೈಡ್ ಬರ್ತದೆ, ಒಂದೇ ಸೈಡ್?
ಎರಡು ಸೈಡ್.
ಎರಡು ಸೈಡ್ ಬರ್ತದೆ. ನಿಮ್ಮ ಹೆಸರು ರೀ?
ಮಲ್ಲೇಶ್ವರ.
ಮಲ್ಲೇಶ. ಗುಂಜಪಲ್ಲಿ ಮಲ್ಲೇಶ್ ಅವರು. ಗ್ಯಾರಂಟಿ ಹೇಳಿದ್ದಾರೆ, ಕೆಲಸ ಗಿಲ್ಸ ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ ಹೋಗ್ತದಂತ. ಯಾರನ್ನ ಬೇಕಾದ್ರೆ ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಹಚ್ಚ.